మా వెంచర్లో కుందేలు. అట్లా ఉంచు, అట్లా ఉంచు, అట్లా ఉంచు.
పిల్ల.
పోతుందిరా.
పోని పోని పోయిందిలే. మన లైటింగ్ వేస్తే వస్తాయి కుందేళ్ళు.
దీవెన్లే
బ్యాటరీ పెడతారు కదా నైట్.
మా వెంచర్లో కుందేలు ఫస్ట్ టైం చూసా నేను.
చిన్న
మేము థర్డ్ టైం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి చూసాం.
బయట బాగుంది గ్రీనరీగా.
కుందేలు చూసావా?
అది పెద్దది.
నేను ఫస్ట్ టైం చూసా.
పెద్దది కాదు.
అమ్మ, ఈ చెట్లన్నీ ఎంత పెరిగిపోయినాయి మొత్తం.
మా venture, welcome to our venture.
వీటి మీద అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
అమ్మ,
6 Madhu.
6.
అబ్బా వీడి గుర్తుంది దీవెన గారికి.
6.
రైట్ అని పురుగులన్నీ.
ఏంది సైడ్కి ఓడవట్లేదు మొత్తం అట్లనే.
చెట్లు ఇప్పుడు వర్షాకాలంగా పెరిగాయి కొంచెం.
ఏంది
ఇది కాదు.
స్ట్రీట్ లైట్ లేవా?
ఇదే 6.
అటు కరెంటు పోయిందేమోరా.
సుబ్బు వాళ్ళ ఇంటి మీద లైట్ ఉంది.
అంతా పడుకున్నారేమో.
స్ట్రీట్ లైట్ అంటున్నా.
స్ట్రీట్ లైట్ లేవు, కరెంటు పోయినట్టుంది. అబ్బా ఒక్క లైట్ ఉంది.
మన వైపు ఉంటాయి కదా.
ఉంది కదా, స్ట్రీట్ లైట్ పోయి ఉంటాయి.
ఒక్క లైట్ కూడా లేదుగా అసలు, ఏ లేదా?
అదే అన్ని వేయలేదో లేదా పోయిందో సంథింగ్ ఏదో జరుగుండొచ్చు. అయితే నైట్ ఆఫ్ అయిపోయినాయా ఏంటి?
మొన్న వర్షం
ఒక్కటి రాలేదు స్ట్రీట్ లైట్.
అరే మన కుక్కలు
కరెంట్ పోయి ఉండొచ్చు.
రాజులు.
అసలు గుర్తుంటాయో వాటికి గుర్తుంటాయో లేవో చూడాలి.
కరెంట్ పోయిందా?
ఇవన్నీ బామ్మ ఎన్ని కుక్కలైనా చూడమ్మో.
రాజులు
ఈడ పెట్టుకుంటున్న కారు
ఆగసు,
వస్తుంది.
పెద్దగా అయినాయా?
కరెంట్ పోయింది.
చాలా కుక్కలు వచ్చినాయి ఇప్పుడు, పిల్లలు పెద్దలైనాయి. మా ఇంటికి వచ్చేసా.
ఇక్కడ గడ్డి మందు కొట్టారు.
అమ్మ నాకు భయం వేస్తుంది దిగాలంటే.
ఓ పక్క
ఏమేమో ఉన్నాయి
ఏమేమి ఉన్నాయి?
ఎందుకురా మన ఇంటికి రావడానికి మనకి భయం ఏంట్రా?
లోపల, ఏముంటాయో.
నేను వెళ్తాగు.
పాములు వస్తాయి రేపైతే.
అగ్గో ఇటు భయపడు.
జాగ్రత్త దీవెన, చెట్ల కాడికి పోకుండా పోలేదు.
దిగు, లే
ఏ
మీరు వెళ్ళండి, నేను దిగాను.
దిగుని మన.
ఎందుకన్నా అంత భయం?
ఎంత భయమో అసలు. తాళం ఎక్కడ? నువ్వు పిలవ మాకు సింత, పిలవ మాకు సింత. ఇప్పుడు
అవి చూడండి నా దగ్గరికి ఎలా వచ్చిందో.
మనం తెలుసు కదా. ఏ లే సుందొచ్చి
అరే చూడు ఎన్ని వచ్చాయో, నా బలగం వచ్చింది.
డాడీ ఇంకోటి పుట్టింది పాప, చిన్న పాపలు అవన్నీ.
అవన్నీ మనకి తెలియదు. తాళం ఎక్కి తాళం తీసుకో ఫస్ట్. ఏయ్ నడా దండం మరి తాగండి. పిల్లలు భయపడుతున్నాయి, నడవండి అసలు. ఈ తల్లి ఎక్కడుంది? ఎడిపోయిందే అమ్మేది? అమ్మ కుక్క కనపడట్లేదు ఏంది? పెడుతున్నారా మీకు ఎవరైనా భోజనాలు?
లైట్ ఉందా అసలు ఆడ?
లైట్ లే ఉంది ఉంది. రెడీగా రండి, ఇటువైపు దిగండి. యోధ ఇటువైపు దిగు, ఇట్లనా? వాళ్ళు భయపడతారు కుక్కలు, ఫ్రెండ్లీగా ఇట్లా ఎగబడతాయి మీదకి.
మా ఇంటికి వచ్చాం. మా చెట్లు చూడండి ఎలా ఉన్నాయి అమ్మాయ. ఎన్ని రోజులు అవుతుందో రోజులు అవుతుంది ఇది చూడక.
అనండి చూడు.
చూడు మందార పూలు వచ్చాయి,
అమ్మ బాగుంది కదా, ఎండిపోయిందన్నా.
ఎందుకు
బొబ్బరికాయలు వచ్చాయి కదా.
డాడీ
అండి?
కాకర చెట్టు, బొబ్బరికాయలు
రేపు పొద్దున్న చూపిద్దాంలే
అది మనం తింటాంగా
పూలు, మామిడి చెట్లు కూడా వచ్చాయి
బొబ్బరికాయలు.
వాళ్ళ పొలం దగ్గర.
దాంట్లో. మామిడి చెట్లు, మండి చెట్టు,
ఏంటిది పెద్ద ఫారెస్ట్ అయింది మన ఇల్లు 2 మంత్స్కి.
లేం కదా అంతే.
ఓ చిక్కుడు చెట్టు అని ఎంత పెద్ద చిక్కుడు.
ముట్టుకోకు, నైట్ ముట్టుకోకే.
కోతులు తెంపాయి అనుకుంటా ఏర్లు.
అసలు ఇట్లా ఎప్పుడైనా ఉందా మన ఇల్లు?
మనం ఎవరూ లేం కాదన్న, అట్లనే ఉంటుంది.
వర్షానికి ఇలా వచ్చిందన్న. తులి చెట్లు ఉన్నాయా? మారేడు చెట్టు, తులి చెట్టు, ఉసిరి చెట్టు.
చెట్లు బాగా
ఎవరు పోసారు నీళ్ళు?
ఆంటీ పోస్తుంది.
ఆంటీ పనా ఉంటుంది కదా, ఆంటీ పోస్తారు.
అందులో వర్షాకాలం
చూడు,
సుందర తాళం దిద్దు పట్టుకో,
చాలా మీ బ్యాగ్.
వావ్, మొత్తం ఫారెస్ట్ అయిపోయింది, ఫారెస్ట్ అయిపోయింది మొత్తం ఇల్లు మొత్తం.
దీంట్లో ఉంది చిన్న దాంట్లో, దీంట్లోనే దీంట్లో ఉంటుంది. మా ఇల్లు మొత్తం ఫారెస్ట్లో ఉందా? ఉంటుంది నీకు. Welcome to our home Uma.
Thank you. మీరు మొన్న తాళం వాళ్ళకి ఇచ్చారేమో.
ఓ సుంత ఇక్కడ నీరు పట్టించినట్టుంది చూడు, గోటు గోడకి
తమ్ముడు కొడతారు వాడిస్తే.
ఇదేంటో చూపినా?
అవును, అది నేనున్నప్పుడు అట్లనే అయ్యేది. దీంట్లో లేదు కదా 200 రూపీస్.
ఇది పైన దీంట్లో ఉంటుంది చూడు, చిన్నగా చూడు.
రెండు ఉన్నాయంట.
కానీ తాత,
అమ్మ ఈ చెట్టు ఎప్పుడు వచ్చింది?
అది ఇక్కడ లోపల అరటి చెట్టు,
కదా షూ వేసుకునేటోళ్ళకు. ఏ కాలు కడుక్కుంది రండి గాయస్, కాలు కడుక్కోండి.
అరటి చెట్టు వేసి వెళ్ళాను మమ్మీ.
ఏ కాలు కడుక్కోపోండి,
డాడీ
this is the small pepper.
కాలు కడుక్కోపో, కాలు కడుక్కోపోండి. అక్కడ జాగ్రత్త, అక్కడ కప్పులు ఉంటాయి చూసుకోండి, తడుచుకునేరు.
ఇంకోండి.
మన కప్పలు మన ఇష్టం.
అమ్మ చున్నీ
మన కప్పులు, మన కప్పులు మన ఇష్టం అంట.
షూస్ ఉన్నాయి, షూస్.
ఏదో ఇంత చీకటిగా ఉంది.
అంటే ఆ లైట్ ఎందుకు రావట్లేదు మరి? వీళ్ళెవరు అడగలేదేమో.
ఈ లైటే కాదు, వెనక బజార్లో కూడా.
అదే ఎందుకు వస్తుంది, మొత్తం స్ట్రీట్ అని పోయినట్టున్నాయి.
చీకటి ఉంది. లగేజ్ చేయలేదా?
ఇవాళ ఏ కాదు కర్రరా.
మన ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంది.
కాలు కడుక్కోండి, కాలు కడుక్కోండి.
కర్ర దీవెనది.
లగేజ్ తీద్దాం ఫస్ట్, వీళ్ళు లోపలికి వెళ్తే వెళ్దాం.
యోదా ఫస్ట్ చెట్టు ఎంత పెద్దగా
ఎవరు?
తాళం దొరికిందా? కాలు కడుక్కొని.
కోతులు వస్తున్నాయి అటు మండలు ఓడబీకి.
ఇంకా నయం బాగానే మస్తు పోయి ఇది ఎట్లా పెరిగినాయా మీ ఇల్లు ఒక నర్సరీ లాగా ఉంది కదా.
అవును బాగుంది కదా
మా ఇంటి
వంకాయ చెట్లు అట్లనే అటు సైడ్.
మీరు వెళ్ళినప్పుడు ఏం లేవు కదా అంతా
ఆహా లేవు.
మేము వచ్చేటప్పుడు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయంటన్నా.
చిన్నగానే పెరిగాయి.
వర్షానికి వచ్చిపోయే వర్షానికి
మరి వర్షానికి మంచిగా
అది ఇంట్లో చెట్టే చనిపోతే లోపల బయట పెట్టారు మేము లేమని.
మనీ ప్లాంట్ బాగా వచ్చింది కదా.
వర్షం రోజు పడుతుందంట 2 రోజులు ఒకసారి. మా మనీ
ఇక పట్టకపో ఉమా.
పోయి తర్వాత తీసుకురావచ్చు రారా.
ఇది మ్యాట్ మొన్న తెచ్చి అక్కడ జాడీయటానికి, మళ్ళీ అక్కడ సరిపోవట్లేదు ఇది తీసుకెళ్ళా.
అగో అది వేయకుండా వస్తున్నాం మళ్ళీ ఇప్పుడు.
ఇంకోటి ఉంది
మేము ఆ రోజు వచ్చే రోజు, మేము వచ్చే రోజు గింజలు ఉండాలి, బియ్యం గింజలు, బెండ గింజలు అవి
తాళం ఎవరి కాడుంది?
నేను రేపు వెళ్ళి
ఈ చెట్టు అంటే పెద్దగా అయిందంట, ఆంటీ కట్ చేసిందంట, గాలికి మొత్తం విరిగి పడిపోయిందని.
ఎల్లుండి ఈవినింగ్.
గులాబీ చెట్టు అంతా సగం కట్ చేస్తే మళ్ళీ గుర్లు వచ్చినాయి అంట మనం వెళ్ళిన తర్వాత. తమలపాకు అది, ఇది చిక్కుడు చెట్టు మమ్మీ.
ఏది అత్త పిచ్చ గుడి కట్టింది.
అది కాదు ఇది.
తమలపాకు
ఏది?
అక్కడ సందులో ఉంది, అక్కడ
సందులో ఉంది.
దాంట్లో లాస్ట్ టైం ఎగ్స్ కూడా
పొదల్లో ఉంది.
రండి రండి రండి, అందరూ వచ్చారా?
ఉన్నాయి.
Welcome చెప్తాం మా ఇంటికి.
You can't open,
ఇంకేంటి అది లోపల ఉంటుంది.
ఆవిడ తీసారా ఏదా?
తీయలేదు, అది గట్టిగా ఉంది.
ఇంకోసారి తిప్పాలేమో.
ఓకే రెడీ.
చందని ఎక్కడొస్తే ఉంటాడా?
ఎందుకు ఆగండి బొమ్మ,
అసలు వచ్చి ఉంటే ఆయన ఒకసారి కూడా రాలేమంటే సాయంత్రం కల్లా వచ్చేవాడు అన్నయ్య.
లైట్ చేయండి, లైట్ చేయండి.
ఓ కుక్కలు ఇక్కడ పెట్టారుగా మామ.
వాడేమో అంటున్నాడు,
ఆగండి ఆగండి.
సైడ్ లైట్ అటు.
Welcome
బట్టలు పట్టుకొని వెళ్ళరా?
welcome.
నాకు ఇష్టం ఈ వాసన.
మా ఇల్లు బాగుంటది కదా.
అద్దింట్లో ఉండి ఉండి ఏదో ఏదో తెలియని బాధ మా ఇల్లు.
నువ్వు ఇంటి మీద తప్ప అసలు ఇంటి ముందే ఉన్నాయి కూడా కనిపించావా నీకు?
అవి రైస్ వండమని చెప్పారా?
ఎవరికి?
ఎవరికి చెప్పలేదు డాక్టర్ గారు వాళ్ళకి?
నేను చెప్పలేదు, నువ్వు చెప్పావా?
నేను కూడా చెప్పలేదు, నాకు ఫోన్ చేస్తే నేను కూడా ఎత్తలేదు.
ఏ మీరే చెప్పారు.
లేదమ్మా, ప్రామిస్ డాక్టర్ గారు నేను చెప్పలే.
ఏంటి అంత పెద్ద కుక్కలో ఉండిండు
అసలు అంత పెద్ద కుక్కర్ ఆయనకి లేనే లేదు, అది ఆయన ఉండలే.
మందే అది.
లేదు, ఏ కాదు, ఈ మంది అంట అసలు నీకు మంది కానీ కాదు.
అక్కడ నుంచి వండుకొని వచ్చిండు ఆయన అన్నం కూరలు ఇవి.
ఒక్కోసారి ఇట్లా చేస్తామే. ఏదో ఒకసారి ఓపెన్ చేయండి. ఆయన అయితే వండలేదు.
పచ్చడి కూడా
సీను వచ్చిందంటవా? సీను వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఇలాంటిది.
అవును వీడు బాబా.
లేదు. సునీత ఏం తింటున్నావు? చిక్కుడుకాయ టమాటా ఎట్లుంది?
బాగుంది.
బాగుంది.
ఏం తింటున్నావు?
సూపర్ సీను. అదే చిక్కుడు టమాటా.
నేనైతే చికెన్ వేసుకున్నా సీను, బాగుంది, అదిరిపోయింది టేస్ట్, చాలా బాగా చేసిన దాంట్లో.
Thank you so much రా శ్రీనుగా. Love you, love you. Bye నాన్న,
బాయ్ కన్నా
బాయ్ రా నాని. నేను తింటున్నా, వాళ్ళు ఎవరు తింటారు? శ్రావణ శుక్రవారం
వాళ్ళంటే
సునీత తిందు.
ఒక శుద్ధ ఒకటే.
అన్నం వేసుకుంది ఆల్రెడీ.
అంటే మన సైడ్ శ్రావణ మాసం కోడిని కోస్తారు కదా ముత్తాలమ్మలకి, మనకి అలవాటు, కొందరికి అలవాటు ఉండదు అంతే.
మేము తింటాం
మా సైడ్ అయితే అలవాటు అండి. శ్రావణ మాసం ఉప్పలమ్మని ముత్తాలమ్మని పెట్టుకుంటాము, ముత్తాలమ్మని పెట్టుకొని కోడిని కోసుకుంటాం అన్నమాట.
మమ్మీ చారు. మా అమ్మ కూడా
మాకైతే అట్లా ఏమి ఉండదు.
కంపల్సరీ. కోడి కొయ్యాలి, చీర పెట్టాలి, నాన్ వెజ్ తింటాం.
కోడిని కోస్తాము, చికెన్ పెట్టు
శుక్రవారం రోజే పెట్టుకుంటారు మా అమ్మ వాళ్ళు అంటే ఇవాళ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి పూజ చేసుకున్నా కాబట్టి తినననుకున్నా, వద్దనుకున్నా శుక్రవారం శుక్రవారం.
అది ఇంట్లో పూజ చేసి వచ్చింది కాబట్టి తను సునీత తినట్లే ఈరోజు అంతే. Thank you. Good morning అండి.
పుల్లల చీపిరి లేదా? పుల్లల చీపిరి
లేదు, అయిపోయింది. ఒకటి
మళ్ళీ దాంతో ఎట్లా ఊడుస్తావు పాపం?
తరువు ఊడిపోయింది ఇక్కడ ఇల్లుది అంతా
మళ్ళీ కొనుక్కురమ్మన్నా.
పిల్లలు చీపురు మళ్ళీ ఒకరు ఏమనాలి.
అదే మరి రోజు పని ఆవిడ ఎట్లా ఊడుస్తుంది మరి?
అదిగో ఈ చీపురుతో ఊడుస్తుంది.
ఊడ్చేసి అంతేనా?
చల్లిపోతుంది. ఇంకో చీపురు అక్కడ దానికి పుల్లలు లేవు, అసలు పాడైపోయింది.
ఇంకా వాళ్ళు లేవలే నిద్ర.
ఇంకెన్ని వచ్చాయి మంచిగా.
మార్నింగ్ ఎంత బాగుంటుందో మా సైడ్ చూపిస్తా చూడండి మళ్ళీ. చూసారా పక్షుల సౌండ్లు, కలంకాయలు మామిడికాయలు ఉంటాయి, ఒకసారి చూసి రావాలి. పునాసకాయలను కలంకాయలు అవన్నీ ఉన్నాయో లేవో. నిన్న నైట్ కుందేలు మీరు చూసారో లేదో, కుందేలు నిన్న అలా వస్తుంటే అక్కడ కనిపించింది కుందేలు ఆ రూట్లో. వీడియో కూడా తీసాను నేను.